మాధవ్ గారు, ప్రధానంగా ఒక ప్రశ్న మొదటి నుంచి ఉన్నది ఏమిటంటే, కొండపైన వ్యాపారులందరూ కలిసి, అంటే ప్రస్తుతం ఉన్న వ్యాపారులందరూ కలిసి మీ మీద ఒక తీవ్రమైన ఆరోపణ ఉంది. మీ వ్యాపారుల మీద ఒక మాఫియా లాగా ఏర్పడి ఇంకొక వ్యాపారిని, కొత్త వ్యాపారిని రానివ్వడం లేదు, నిరుద్యోగులకు అవకాశం కల్పించడం లేదు, కేవలం వీళ్ళు మాత్రమే లాబింగ్ చేసుకుంటూ వీళ్ళ దుకాణాలనే కాపాడుకుంటున్నారు అనే ఒక ఆరోపణ ఉన్నది. దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు ఎందుకు రానియరండి? ఇప్పుడు మీరు మీరు మీరే ఆలోచించండి. గతంలో నూట పన్నెండు దుకాణాలు ఉండే నూట పన్నెండు కుటుంబాలు బతున్నాయి. బతికినప్పుడు మొత్తం కేసీఆర్ డెవలప్మెంట్ తీసేసిన తర్వాత మాకు ఇచ్చిన పది దుకాణాలే. ఈ పది దుకాణాలు ఇచ్చి పది దుకాణాల మీద నూట పన్నెండు కుటుంబాలు బతున్నాయని ఏ మాఫియా వాళ్ళు ఎవరు ఎందుకు అడగ అడుగుతాడు అడగడం లేదు. ఈ పది దుకాణాల మీద నూట పన్నెండు కుటుంబాలు ఎట్లా బతున్నాయని ఎవరు ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు ఎందుకు అడగలేదు?
నూట పన్నెండు మంది వ్యాపారులు ఈ దుకాణాల వాళ్ళు కలిసి పెద్ద ఎత్తున మీరు లాబింగ్ చేసుకుంటూ రా కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులను కానీ అన్ని విధాలుగా మేనేజ్ చేసుకుంటూ మీ దుకాణాలు పోకుండా కాపాడుకుంటున్నారు.
మేము
ఇందుకోసం మీరు ఎంత డబ్బైనా ఖర్చు పెడుతున్నారు అనే ఆరోపణ ఉంది.
ఎట్లా ఖర్చు పెడతామండి మేము? మీరు గతంలో కూడా చెప్పినాం, గుట్ట మీద ఏమి ఏం ఫెసిలిటీస్ లేనప్పుడు, ఏ సౌకర్యాలు లేనప్పుడు, ఏం లేనప్పుడు కాలినడక మీద నెత్తుల మీద ఎత్తుకపోయి వచ్చే యాత్రికులకు నీళ్లు, పాలు, పెరుగు వెన్న అడిగి గత అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఈ వర్తక సంఘం నుంచి అంటే ఇప్పుడు వర్తక సంఘం అప్పుడు అందరు కలిసి గుట్ట మీద చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క దేవస్థానంలో మనకు తిరుపతి తీసుకోండి, శ్రీశైలం తీసుకో, ఎక్కడి నుంచి అయినా ఇప్పుడు గతంలో ఉన్న వాళ్ళంతా కొత్త వాళ్ళని రానియమా మేమెందుకంటే ఇప్పుడు టెండర్లు ప్రతి ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క దాంట్లో టెండర్లు అవుతున్నాయి. టెండర్లలో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు, ఎవరు నచ్చిన పాడుకుంటున్నాం.
మీ గడువు అంటే మీ షాపుల మీ షాపుల గడువు మూసిన తర్వాత కూడా మీ షాప్ని కంటిన్యూ చేసుకునే విధంగా మీరు ప్లా
మేము షాపుల విషయమే మాట్లాడుతున్నాం. అదేనండి, ముగిసిన తర్వాత కూడా మేము రెన్యువల్ చేయించుకుంటున్నాం. మేము మేము ఇన్నేళ్ల నుంచి బతున్నాం కనుక మాకు ఇప్పుడు ఏదైనా చూడండి, పనిచేసే వాళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు కంటిన్యూ చేసుకుంటూ వచ్చిన తర్వాత సడన్ ఎలుగు పెడితే వాళ్ళ కుటుంబాలు ఏం కావాలండి? ఇప్పుడు ఈ ఈ నూట పన్నెండు మంది పది దుకాణాల మీద పడితే మేమేంటే మాకు నూట పన్నెండు దుకాణాలు మాకు కల్పిస్తా అన్నప్పుడు మాకు కల్పియండి, తర్వాత మీరు ఇంకా వంద షాపులు ఇచ్చుకోండి, మేము వద్దంటలేం కదా, మేము ఎవరు రావద్దని అంటలేం కదా.
అంటే వంశపారంపర్యంగా ఈ దుకాణాలు మీకే కొనసాగాల, స్థానికంగా ఉన్న ఇంకా మిగిలిన నిరుద్యోగులకు అవకాశం ఉండదా అనేది ఒక ప్రశ్న.
మే మేము కూడా నిరుద్యోగులేం కదా. ఇప్పుడు వంశపారంపర్యంగా కాదు కదా ఇది, గతంలో నడిపించుకుంటూ వస్తున్నాం కనుక మేము ఇన్నేళ్ళ నుంచి ఆ దేవుని సేవలో దేవుని ముంగడ బతున్నాం కనుక మేము కంటిన్యూ చేసుకొని మేము కావడానికి మేము అడుగుతున్నాం తప్పితే మేము ఎవరిని రానియకుండా ఎవరు పుట్టగొడతలేం కదా. మీ మీ మీరు వస్తా అంటే ఇప్పుడు మా నూట పన్నెండు కాక మీరు చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్క టెండర్ అయితే చెప్పులదే టెండర్ అనుకోండి, సెల్ ఫోన్లదే టెండర్ అనుకోండి, బట్టలదే టెండర్ అనుకోండి, ఇంకొక గుండం కింద ఇవన్నీ టెండర్ ప్రతి సంవత్సరం అవుతున్నాయి. దీని మీద కూడా కొంత వందల మంది బతురు కదా. మేము ఎవరిని వద్దంటే మేము ఇన్నేళ్ల నుంచి సామాజిక సేవ చేసి చేసుకుంటూ వస్తున్నాం కనుక ఇన్నేళ్ల నుంచి బతున్నాక మా జీవనోపాధి అదే కనుక మమ్మల్ని ఈ రకంగా బతకని అంటున్నాం. కానీ మేము ఎవరిని ఎవరిని లాభింగ్ చేసి ఎవరిని చేసేంత మాకు లేదు, మేము ఆ స్టేజ్లో లేము.
తరచుగా పోయి మీరు కోర్టులలో కేసులు వేయడము, తర్వాత వేరే వాళ్ళకు షాపులు రాకుండా చేయడము.
వేరే వాళ్ళకి రాకుండా చేయడానికి మాకేం హక్కు ఉంటుంది చెప్పండి? మా షాప్ల గురించి మేము కొట్లాడతాం కానీ వేరే షాపులు రావద్దని మేమెందుకు చెప్తాం చెప్పండి మీరు? ఇప్పుడు మా ఉన్న షాపులు మాకు కావాలని ఎవరైనా కొట్లాడతారు హనుమంత్ గారు. ఇప్పుడు బిజినెస్ చేసేటోడు బిజినెస్ కావాలని అనుకుంటాడు కానీ షాపులు పోతే అంటే ఎట్లా బతకని ఆలోచిస్తారు. నేను కాదు, ఎవరైనా చూడండి. ఇప్పుడు గుట్ట మీద కాదు గుట్ట కింద అయినా కొన్ని ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నడిపించుకుంటారు, వాళ్ళే నడిపించుకుంటారు. కొత్త రావాలంటే వాడు వాడు కానప్పుడు చేత కానప్పుడు పక్క జరిగితే కొత్త వాళ్ళు వస్తారు. మనం మనం అయినప్పుడు మనం ఎందుకు మనతోటి అయిన రోజులు మనం బతాం, రేపు మనతోటి కానప్పుడు పక్క జరుగుతుంది.
కొండపైన ఉన్న మీ వ్యాపారులందరూ కూడా పెద్ద ఎత్తున డబ్బులు పోగేసుకుని అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నేతలకు డబ్బులు ఇస్తూ మీ షాపులను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే ఒక ఆరోపణ ఉంది. ఇది వాస్తవం కాదంటారా?
గతంలో గతంలో అన్నారు, అంటే నాకైతే తెలియదు, ఎందుకంటే నేను అధ్యక్షుడైన దాదాపు వన్ ఇయర్ ఏది మా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అయినా మా మీద వచ్చిన ఆరోపణలు కూడా మీకు గతంలో చెప్పినాం కూడా. ఇలా షాపులు అంటే ఇప్పుడు మీరు మీరు మీరే అంటారు మేము పైసలు వాస్తవానికి షాప్ కింద వసూలు చేసినాం, దేనికి మాకు సంబంధించినంత వరకు మాకున్న ఖర్చులు ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క షాప్కు రోజు వెయ్యి ఐదు వందలు అని అడగలేం కదండి. ఉదాహరణ చెప్తున్నా,
అదే అదే ఖర్చులు అంటే మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ప్రయాణ ఖర్చులు ఉంటాయి, భోజన ఖర్చులు ఉంటాయి, అంతేగాని మీరు వేల రూపాయల్లో వసూలు చేయడంలోనే ఆంతర్యమైంది.
ప్రయాణ ఖర్చులు ఉంటాయి, భోజన ఖర్చులు ఉంటాయి, వేల రూపాయలు ఎన్ని ఎన్ని అవుతాయి చెప్పండి అండి. ఇప్పుడు దేవస్థానం సంబంధించిన దాడ ఇప్పుడు
అంటే ఇక్కడే ఒక డౌట్ ఏమొస్తుంది అంటే మీరు వేల రూపాయలు ప్రతి షాప్ ఓనర్ దగ్గర వసూలు చేసి కొంత కొంతమందికి మీరు డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు, అధికారులే కానీ ప్రజాప్రతినిధులే కానీ డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళి మేనేజ్ చేసుకుంటున్నారు అనే ప్రధానమైన ఆరోపణ ఉంది.
అది తప్పండి. ఎవరికి ఇచ్చిన అది తప్పు. ఎవరికి ఇచ్చినామో చెప్పండి. మేమైతే ఇంతవరకు ఒకరికి రూపాయి ఇయ్యలే. మేము చెప్పినాం గతంలో. ఇప్పుడు గుట్ట మీద కోతులను పట్టియాలని మాకు అధికారంగా అడిగిరు, ఎంత అయితే నాలుగు లక్షలు అయితే అన్నారు. ఒక అధికారి మాకు అడిగినప్పుడు మేము చేయాలి కదండి. నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం. ఉదాహరణ బ్రహ్మోత్సవాలకు మేము పేపర్ అడిగాల్సి వస్తుంది, ఒక రెండు మూడు ఇస్తే ఒక రెండు మూడు లక్షల రూపాయలు అవుతాయి. ఇవన్నీ ఏ లెక్కలు రాసి చెప్తాం? ఇప్పుడు మా దాంట్లో మొన్న మా మా షాప్ ఓనరు కృష్ణారెడ్డి అని రాగి చనిపోయిండు, పోతే వాడి ఒక ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేసినాం. మొన్న దామోదర్ అని అంటే చనిపోయి ఆయన చనిపోతే ఆ రోజు ఒక యాభై వేల రూపాయలు అంటే చెప్తున్నా అండి. ఇటువంటివి ఉంటాయి కొన్ని. ఇప్పుడు ఈ షాప్లో అందరం కలిసి వర్తక సంఘం నుంచి వసూలు చేసిన పైసలు ఈ రకంగా చెప్తున్నా కానీ ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు.
అంటే మీ షాపు ఓనర్ల
మా సంఘం తరఫున మేము ఒక్కరం తీసుకోము. సంఘం నుంచి నూట పన్నెండు మందిని కూర్చో, అందులో ముఖ్యులు ఇరవై మందిని మేము కమిటీని ఎన్నుకొని కమిటీని కూర్చోబెట్టి అందరితో చెప్పి ఆ రకంగా చేసి ఏం చేద్దాం, ఏ రకంగా పోదాం అని అందరితో తీర్మానం చేసినాం. కానీ డబ్బులు ఎక్కడ ఏమి ఇవ్వాలనేది తీసుకుంటాం. కానీ ఏ ఇప్పటి వరకు ఏ అధికారికి ఏ వరకు మేము రూపాయి ఇచ్చిన దాఖలు లేవు. మా షాప్ల గురించి మేము కొట్లాడడానికి మేము రూపాయి అక్కడ ఖర్చు అయితే ఖచ్చితంగా మేము పెట్టుకొని తిరగాల్సిందే కదండి. ఇప్పుడు అప్పు వాళ్ళు చేయాలంటే మేము ఖచ్చితంగా తిరగాలి ఉండాలి, అది తప్పదు కదా.
అంటే మీ సంఘం మెయింటెనెన్స్ కోసమే ఇవన్నీ వసూలు.
మెయింటెనెన్స్ గడికి రూపాయి ఆటను ఎవరిని పడితే ఒకసారి వసూలు చేస్తే ఆ పైసల్ని మేము ఖర్చు పెట్టుకుంటూ పోతుంటాం.
మీ వర్తక సంఘం తరపున కొన్ని ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఎటువంటి ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. ఇప్పుడు గతంలో, ఇప్పుడు ఇప్పుడు అంటే లేదు కానీ గతంలో నేను అధ్యక్షుని కాక ముందుకు స్వామివారి కళ్యాణానికి పూల తోరణాలకు ఆ డబ్బులు అప్పుడు లక్షను లక్ష యాభై వేలు అయినప్పుడు మొత్తం వర్తక సంఘమే ఒక నాలుగైదేళ్ళు కంటిన్యూ ఇచ్చిర్రు. ఇప్పుడు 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 లేదు, ప్రజెంట్ లేదు.
ఇప్పటికి కూడా ఇస్తున్నారు.
ఇప్పుడు బడ్జెట్ ఏమైంది, ఓన్లీ పూల పందిరికి మినిమం పదిహేను ఇరవై లక్షల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మేము షాప్కి ఇరవై వేలు వసూలు చేస్తేనే అంత ఇంత చేస్తున్నారు. ఇరవై లక్షలు ముప్పై లక్షలు వసూలు పెడితే ఇప్పటికే మామూలు ఇవే ఈ రకంగానే వస్తుంటాయి. అని ఆ రకంగా మేము అంత మా మా వర్తక సంఘం లక్ష రెండు లక్షల వరకు అంటే మేము చేయగలుగుతామని, ఈ పది పదిహేను లక్షలు అంటే కావని గత రెండేళ్ల నుంచి మేము స్వామివారికి చేయట్లే చేయట్లేము అన్నట్టు
చేయట్లేదు. ఇప్పుడు ప్రధానంగా మీకున్న సమస్య ఏంటంటే మీకు అందరికి అందరికి షాపులు రాలేదు.
రాలేదు.
మరి ఎట్లా దానికి ఇంకేమైనా ప్రయత్నం చేస్తున్నారు అందరి షాప్?
అదే చెప్పినా కదండి, మేము నూట పన్నెండు దుకాణాలకు మాకు పది మాకు మనిషికి షాపు కావాలని ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాము. అదే నూట పన్నెండు దుకాణాలు అంటే అవకాశం లేదు కనుక పదో పదిహేను అవకాశం ఉంటే చేపిస్తా అని హామీ ఇచ్చిండు.
అంటే ఇప్పుడు ఈ షాపులన్నీ కొండపైన రావాలని కోరుకుంటున్నారా మీరు?
కొండపైనే ఇక గుట్ట గుట్ట కింద చెప్పినా కదండి, గుట్ట కింద ఉట్టిగా నడిపించే షాపులు, కిరాయి లేకుండా నడిపించే షాపులు. నేను నెలకు లక్ష రూపాయలు కిరాయి కట్టే షాపు ఎదురు బదులు పెట్టుకుంటాను, మీకు చెప్తున్నా. ఇప్పుడు నేను కొబ్బరికాయ హోల్సేల్ ముప్పై రూపాయలు అమ్ముతారు వాళ్ళు కిరాయి లేకుండా. ముప్పై అమ్మినా వాళ్ళకి పది రూపాయలు లాభం ఉంటుంది. నేను అదే ముప్పై రూపాయలు అమ్మితే నాకు పది రూపాయలు లాస్ వస్తుంది. నేను యాభై రూపాయలు అమ్మాలి కొబ్బరికాయ, ఎందుకంటే నేను నెల వచ్చేవరకు కిరాయిలు కట్టాలి. ఇప్పుడు అప్పుడు ఎవరికి బిజినెస్ అయితే నువ్వు యాభై అంటే నా దగ్గర ఎవరన్నా కొంటాడా? ఆ కిరాయి లేని వాళ్ళు ముప్పై అయినా ఆ దగ్గర వాళ్ళ దగ్గర పోయి కొంటారు. దానివల్ల బిజినెస్ ఎట్లా అవుతుంది కింద మీద? ఇప్పుడు స్వామివారి దగ్గర ఎందుకంటే మన కిరాయిలు కడతాం కనుక పైకి కిందికి ఖచ్చితంగా ఐదు పది రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. ఏదైనా ఏ బిజినెస్ ఇక్కడ కాదు, మన దగ్గర కాదు, నువ్వు తిరుపతిలో చూసుకోండి, శ్రీశైలం చూసుకోండి, ఇంకా ఏ టెంపుల్ మన కింద ఉన్న రేటుకు గుట్ట మీద ఉన్న రేటుకు ఐదు పది రూపాయలు ఖచ్చితంగా డిఫరెంట్ తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
ఎందుకుంటుంది అంటే కిరాయిలు కట్టాల్సి వస్తుంది వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ చిన్న ఉదాహరణ అండి, ఇప్పుడు ఆటో మనం ఇంటికి పోతే వంద రూపాయలు తీసుకుంటాడు, అదే గుట్ట మీద పోతే మూడు వందలు తీసుకుంటాడు.
అవును అవును అవును.
ట్రాలీ ఆటో గుట్ట ఇంటికి వస్తే రెండు వందలు తీసుకుంటే గుట్ట మీద పోతే ఐదు వందలు తీసుకుంటాడు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అంటే ప్రతి ఒక్కటి పైకి గుట్ట పైకి కిందికి ఏదైనా రూపాయి ఎక్కువనే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అనుకో, ఈ ఖర్చులు అనుకో, ఎవరు రావాలని రూపాయి ఎక్కువనే అడుగుతారు కనుక ఆ రకంగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు మనకు కిరాయి లేకుండా నడిపించుకుంటే వాళ్ళకు, కిరాయిలు కట్టి నడిపించుకుంటే వాళ్ళకు ఒక దగ్గర పెడితే ఎట్లా పాసిబుల్ అవుతుంది చెప్పండి?
ఇప్పుడు మీకు మీ షాపులన్నీ కూడా కింద కొండ కింద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అందులోనే కేటాయిస్తామని అన్నారు అనుకో ప్రభుత్వం, ఎట్లా అందులో తీసుకునే అవకాశం?
అదే అలా తీసుకోమని అని చెప్పినా, కేటాయిస్తా అంటే మాకు కూడా కిరాయి లేకుండా కేటాయించమని మేము కూడా తీసుకుంటాం వాళ్ళ లెక్క.
ఇప్పుడు కొండ కింద కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ అన్ని వృధా అయినా బిల్డింగ్స్ అన్ని
రోజు ఇప్పుడు వాళ్ళకి ఎవరికి ఇయ్యలే కదండి, ఇప్పుడు కులగుట్టలో అందరికి ఇవ్వాలి కదా.
మీరు తీసుకుంటా అంటలేరు కదా, మీరు తీసుకు మీరు తీసుకోవడం సిద్ధంగా ఉంటే ఇస్తారేమో.
ఎవరికి ఆ మేమే మాకు ఎట్లున్నాయండి మీరు ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఇప్పుడు ఈ షాపులు షట్టర్లు ఎంత ఉన్నాయి, దేవస్థానం కట్టిన షాపులు ఎంత ఉన్నాయి ఒకసారి చూసిరా? ఇలా ఇది ఒక్క షాపులో ఆడ మూడు దుకాణాలు లెక్క కట్టిర్రు. అది కిరాయి కట్టేటోళ్ళు అందులో ఉండాలి, ఫ్రీగా చేసుకుని ఇల్లు ఉంటాయి. వాళ్ళ ఎవరు కొంటారు shopping mall ఎవరు కొంటారు? అది మాకు సంబంధం లేదు కదా, మేము తీసుకుంటాంలే వాళ్ళు కట్టుకోరు, అది వైటీడే కట్టుకోరు, అది మేము వర్తక సంఘం నుంచి ఇస్తా అంటే మేము తీసుకోండి, మాకేం సంబంధం?
మీ నూట పన్నెండు షాపులకు నూట పన్నెండు షాపులు కొండపైనే వస్తాయన్న నమ్మకం మీకుందా?
కొండపైన రావాలని అడుగుతున్నాం, కొండపైన మా మాకు ఖచ్చితంగా మేము కొండపైన బతికినా కొండపైన కావాలని అడుగుతున్నాం. వస్తాయా అనేది అది మన చేతుల్లో లేదు కదండి.
ముఖ్యంగా ఇప్పుడు మీ నూట పన్నెండు షాపుల పైన ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమంది ఉపాధి పొందుతున్నారు?
ప్రత్యక్షంగా చెప్పిన నూట పన్నెండు దుకాణాలకు ఒక్కొక్క నూట పన్నెండు మందికి ఒక ఫ్యామిలీకి నలుగురు ఐదుగురు పెట్టుకోండి, ఐదు వందల మంది అయితే అవుతారు కదా. మళ్ళా ఈ ఐదు వందల మందిలా మళ్ళా పనులు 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 పడతారు. ఒక్కొక్క షాప్లో ఇద్దరు ఇద్దరు బొమ్మల దుకాణం వాళ్ళు ఒక మినిమం ఒక వంద రెండు వందల మంది, అంటే మినిమం ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఓన్లీ ఈ గుట్ట మీద మా వ్యాపారం నుంచి ఎనిమిది వందల మంది బతురు, వెయ్యి నుంచి ఎనిమిది నుంచి వెయ్యి మంది ఖచ్చితంగా బతారు.
మీ మీ వ్యాపారుల ఇప్పుడు
వెయ్యి ఓట్ల దాకా కూడా ఉంటాయి మా వర్తక సంఘం నుంచి నూట పన్నెండు దుకాణాలు వెయ్యి వెయ్యి ఓట్లు కూడా ఉంటాయి మా.
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి మీ వ్యాపారుల తరపున మీరు ప్రధానంగా చేసినటువంటి విన్నపమే అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఏం చేయదలుచుకున్నారు?
నేను అధ్యక్షుడు అయిన తర్వాత నా నేను ఖచ్చితంగా మేము చెప్పిన
ఎందుకంటే ఇప్పుడున్న వ్యాపారులు అందరూ మీ మీద బాగా నమ్మకం పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే మీరు పదే పదే అంటున్నారు ఎమ్మెల్యే గారు మా క్లాస్మేట్ అంటున్నారు, మీరు ఏ విధంగా న్యాయం చేయగలుగుతారు ఒక అధ్యక్షుడిగా?
అదే క్లాస్మేట్ ఖచ్చితంగా అధ్యక్షుడిగా అదేనండి, నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే నా క్లాస్మేట్ కాకుండా ఆయన ఎమ్మెల్యే గారు కూడా మేము ఓటర్లమే, వాళ్ళు మేము ఒక సంఘమే, మాతో పాటు నేను నా గురించి కాకుండా అందరూ ఆయన కావాల్సిన వాళ్ళే. ఇప్పుడు నేనైనా మా సంఘమైనా వాళ్ళైనా కావాల్సిన వాళ్ళే. ఆయన మాకు మాట ఇచ్చింది కనుక
ఇప్పుడున్న కొండపైన వ్యాపారులు గతంలో కంటే మీ మీదనే ఎక్కువ ఆశలు పెట్టుకున్నటువంటి సందర్భం కనిపిస్తున్నది.
అదే ఆ నమ్మకాన్ని నేను నిలబడదాని అనుకుంటున్నా. మా ఎమ్మెల్యే గారితో చెప్పి నేను ఖచ్చితంగా పది షాపులు రావాలని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నా. వస్తే సంతోషిస్తా. నా ఆధ్వర్యంలో పది షాపులు వచ్చాయంటే నా నా అంత సంతోషపడ్డలో ఎవరు లేరు.
Like and subscribe. Like and subscribe.